ఓవర్సీస్ అంటే study in abroad and visa consultancy అనే ఒక ఏజెన్సీ, ఫేక్ ఏజెన్సీ అనుకోండి. అది డూప్లికేట్ డిగ్రీ సర్టిఫికేట్స్ని, హోటల్ మేనేజ్మెంట్ సర్టిఫికేట్స్ని క్రియేట్ చేసి స్టూడెంట్స్ని యూఎస్కి అట్లా పంపిస్తున్నారు అనమాట. దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి దాదాపు ఒక పదిహేను మంది దాకా వాళ్ళు ఈ విధంగా స్టూడెంట్స్కి degree certificates, fake certificates produce చేసి పంపించేస్తున్నారు. అయితే ఈ గోపాల్ రెడ్డి అనే వ్యక్తి టెక్సాస్ అదే డల్లాస్ డల్లాస్లో ఆ ఇమిగ్రేషన్లో అతను చెక్ చేస్తే ఓవర్ స్టే ఇక్కడ అయినందువల్ల డౌట్ వచ్చి వెరి వెరిఫై చేస్తే ఆయన యూనివర్సిటీలో ఆల్రెడీ ఇన్యాక్టివ్ పొజిషన్కి వెళ్ళిపోయింది అనమాట. సో ఇన్యాక్టివ్ ఉంది కాబట్టి ఆయన రిటర్న్ చేశారు. రిటర్న్ చేస్తే ఇక్కడ మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు వీళ్ళు ఇమిగ్రేషన్ వాళ్ళు చెక్ చేస్తే అది సర్టిఫికేటే డూప్లికేట్ అని తేలింది అతన్ని అడిగితే. సో వాళ్ళు అడిగితే ఇది నేను డూప్లికేట్ సర్టిఫికేట్ పోయినని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఒప్పుకుంటే ఇమిగ్రేషన్ వాళ్ళు వాళ్ళ ఫార్మాలిటీస్ అని చేసి నిన్న మాకు కంప్లైంట్ చేస్తే మేము కేసు కట్టేసి అతని కన్ఫెషన్ రికార్డ్ చేస్తే ఎవరు ఇచ్చారు ఇదంటే ఈ ఈ ధనలక్ష్మి ఓవర్సీస్ అనేవాళ్ళు బిఎన్ రెడ్డి నగర్లో ఉంటుంది వాళ్ళ ఆఫీసు. అక్కడ వాళ్ళు మాకు సర్టిఫికేట్ ఒక ఎనభై వేలు యాభై వేలు అట్లా తీసుకొని ఇచ్చారు ఒక్కొక్కరి దగ్గర. అంటే అతన్ని తీసుకొని ఆ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఈ స్టాంప్స్, ట్యాబ్స్, ఫోన్స్ అవన్నీ సీజ్ చేసినాము. సర్టిఫికేట్స్ గురించి అవి ఇంట్లో ఉన్నాయని చెప్పేస్తే వాళ్ళ ఇంటికి కూడా బయలుదేరి వెళ్ళి ఇంట్లో ఉన్న సర్టిఫికేట్స్ దాదాపు మదురై వాళ్ళకి సంబంధించి సెవెంటీన్ సర్టిఫికేట్స్, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ఫోర్ ఫోర్ సర్టిఫికేట్స్ అవన్నీ సీజ్ చేసి అదేవిధంగా పది లక్షల రూపాయల క్యాష్ కూడా సీజ్ చేసి వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాం. ఒక ఎనభై వేల దాకా తీసుకుంటున్నారని, ఎయిటీ థౌసండ్ రూపీస్ వరకు తీసుకుంటున్నారు.
ఇప్పుడు కొందరు ఉన్నారా సార్ అక్కడ?
ఇతను ఇప్పుడు చెప్పిండు అన్నట్టు ఒక పదిహేను మంది దాకా పంపించినామన్నాడు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మళ్ళీ తర్వాత వాళ్ళని కస్టడీకి తీసుకొని చేయాల్సి వస్తుంది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు ఇంకొక వాళ్ళ ఇంట్లో రెడీగా ఒక పదిహేడు మంది ఉన్నాయి పేర్లు. సో వీళ్ళని కూడా తర్వాత ఎగ్జామిన్ చేయాలి మళ్ళీ. ప్రస్తుతం అయితే ఒక్కడే, అంటే ఈయనకు కేరళకు సంబంధించిన ఇంకొక మనిషి సపోర్ట్ చేసిండు అన్నాడు. సో ఆ డీటెయిల్స్ కూడా తీసుకొని అతని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేస్తాం.
ఇక్కడనే తయారైంది
కేరళ కేరళ అంటే ఆ మధురై యూనివర్సిటీకి వాళ్ళకి లింక్ ఉన్నట్టుంది. కేరళ అతనికి తెలుస్తుంది, మళ్ళీ ఆయన పట్టుకుంటే తెలుస్తుంది ఎక్కడ తయారవుతున్నాయి అనేది. అతను ఇతనికి అరే అరేంజ్ చేస్తున్నాడు అనమాట.
ఆ ప్రింటింగ్ అంతా అక్కడనే.
అక్కడే ఉండొచ్చు, ఎందుకంటే ఆయన ఈయనకు డీటెయిల్స్ ఇచ్చేస్తే ఇతను ఆ సర్టిఫికేట్స్ ఆయన పంపిస్తున్నాడు అనమాట.
ఇది ఉస్మానియా
కాబట్టి ఉస్మానియా కూడా రెండు ఒక ఒకటితో మొత్తం అతనే అతనికి కొంత ఛార్జెస్ పే చేస్తాడు, ఆయన ఈ సర్టిఫికేట్స్ ఇస్తాడు, మన డీటెయిల్స్ ఇచ్చేస్తాడు మొత్తం set, provisional certificate, memorandum of marks, experience certificates ఏవి కావాలంటే అవన్నీ స్టాంప్స్ ఉన్నాయి. ఒక సెవెన్ టైప్స్ స్టాంప్స్ ఉన్నాయి. దీనికి ఒక సెట్ ఆడికి పోవడానికి ఏమేమి కావాలో అవన్నీ డూప్లికేట్ తయారు చేసి పంపిస్తున్నాడు. సో ఎందుకంటే ఈయన ఆయనకు డబ్బులు ఇచ్చేసి తెచ్చుకుంటున్నాడు.
కే కేరళ వ్యక్తి చేస్తారు.
ఆ కేరళ వ్యక్తి దొరికితే అతను ఎక్కడైనా చెప్తాడు, ఆయనకి ఇంకేమైనా లింక్ ఉందా అనేది ఆ మనిషిని పట్టుకుని నాకు తెలుస్తుంది. కాబట్టి
జస్ట్ ఇప్పుడు అబ్రాడ్ వెళ్ళిన వాళ్ళు ఫిఫ్టీన్ అట్లా ఇక్కడ దేశీయంగా కూడా ఉంటారా? ఇక్కడ జాబ్లో
దేశీయంగా అంటే మనకు పదిహేడు దాకా ఉన్నాయి కాబట్టి వీళ్ళ వీళ్ళు కూడా రెడీగా తయారు చేస్తున్నట్టు.
ఇక్కడ కూడా ఎవరైనా ఉన్నారా జాబ్లో?
ఇంకా జాబ్లో ఆల్రెడీ ఉన్నారా లేదా అనేది తెలుస్తుంది. మళ్ళీ కస్టడీకి తీసుకుంటాం కదా, ఇంకా డీటెయిల్గా మొత్తం తీసుకుంటాం. ప్రస్తుతం అలా ఏమేమైతే దొరికినా అవన్నీ తీసుకొని వచ్చినాము. సో ఈ కన్సల్టెన్సీ ఏదైనా సరే మనము చెప్పాలనుకుంటే ఆ ఫేక్ కన్సల్టెన్సీ చాలా ఉంటాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకొని పోవాలని. ఎక్కడ పడితే అక్కడ డబ్బులు ఇచ్చేసి సర్టిఫికేట్ తీసుకుంటే మళ్ళీ స్టూడెంట్స్ లాస్ అవుతారు, అందరికి మోసం జరుగుతుంది.
పేరెంట్స్ పేరెంట్స్ కూడా సూచన.
పదిహేడు సర్టిఫికేట్స్ ఇప్పుడు స్వాధీనం చేసుకున్నాము.
ఇంకా ఇంకా
ఇప్పటి వరకు అయితే ఇంట్లో దొరికినాయి ప పది లక్షల రూపాయలు ప్లస్ ల్యాప్టాప్స్ రెండు, ఒక నాలుగు ఫోన్స్, ఏడు స్టాంప్స్, ఇవన్నీ సీజ్ చేసినాము.
వీళ్ళు ఎడ్యుకేటెడ్
సర్టిఫికేట్సే ప్లస్ వీళ్ళు కూడా అంటే డిగ్రీ ఫైనల్ వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సర్టిఫికేట్స్ అరేంజ్ చేస్తారు.
వీళ్ళు వీళ్ళు ప్రాపర్ ఎక్కడ?
దాంట్లో డీటెయిల్స్ అంటే బిఎన్ రెడ్డి నగర్లో ఇప్పుడు వాళ్ళ ఇల్లు ఉంది, ఆఫీస్ కూడా దగ్గరలోనే ఒక ఐదు ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో వాళ్ళ ఆఫీస్ కూడా రన్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇప్పుడు బిఎన్ రెడ్డి నగర్ అడ్రస్ అయితే ఉంది మా దగ్గర.